Audio Jungle. Audio Jungle.
Bharatiya Janata Party candidate Godam Nagesh గారికి 90,000 పైన మెజారిటీతో గెలిపించిన మా ఆదిలాబాద్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్క ఓటర్స్కు, తమ్ముళ్లకు, అన్నలకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మనము మా నిర్మల్ జిల్లాలో గత ఎలక్షన్ కన్నా ముందు మా భారతీయ హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి ప్రామిస్ ఇవ్వడం జరిగింది. మా నిర్మల్ జిల్లాలో మేము 1,00,000 ఓట్లతో మెజారిటీతో మేము క్యాండిడేట్కు గెలిపిస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న నిర్మల్ జిల్లా కార్యకర్తలు అనుకోండి, మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఓటర్స్ దాదాపు 95,000 ఓటర్స్ ఇచ్చి గెలిపించిన దానికి మా నిర్మల్ జిల్లా కార్యకర్తలకు, మండల అధ్యక్షులకు, ప్రతి ఒక్కలకు పేరు పేరున, ఓటర్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. మా ముదోల్ సెగ్మెంట్లో వస్తే నాకన్నా 15,000 ఓట్స్ మెజారిటీ ఇచ్చి, మన భారీ మెజారిటీ ఇచ్చి, లక్ష పైన 1,05,000 ఓటర్స్ నాకు వేసిన దానికి నా కార్యకర్తల కృషి వల్ల ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, నేను 1,05,000 ఓటర్స్ తీసుకున్నాను. మా కార్యకర్తలకు, మన ఓటర్స్కు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా పరిషత్ చైర్మన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ చైర్మన్ ఒక దిక్కు ఉంటే, జిల్లా పరిషత్ మెంబర్సు, ఎంపీపీలు, ఎంపీటీసీలు నా పక్క ప్రజలు ఉన్నారు, నా కార్యకర్తలు ఉన్నారని నాకు 1,05,000 ఓటర్స్ వచ్చినాయి. ఈ కార్యకర్తలకు నేను ఎప్పుడు కూడా మరవలేను. నా చివరి బొట్టు వరకు కూడా కార్యకర్తల సేవలో ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.